పత్రికా ఇప్పుడే మా గౌరవ జిల్లా అధ్యక్షులు తోటాయ్య గారు చెప్పినట్టు సిరిసిల్ల జిల్లా నుండి 20,000 మందిలో వేములవాడ నియోజకవర్గం నుండి ఇప్పటికే 10,000 మంది పై చిలుకు మా నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా వచ్చే ఏర్పాట్లు పేర్లతో సహా, పేర్లు ఫోన్ నెంబర్తో సహా మరి వారికి లాజిస్టిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా రెట్టింపు జనాలు వస్తా అన్నా కూడా మరి ఇక్కడ అక్కడికి వెళ్ళేదానికి బస్సులు కానీ వ్యాన్లు కానీ ఇంకా అందుబాటులో లేవు కాబట్టి మరి చూద్దాం ఆఖరి వరకు ఇంకెంతమంది వస్తారని. వారు చెప్పినట్టు ఏం కోల్పోయినాం ఈ 16 నెలల్లో? మేము నిరాశ చెందినాము, మరి నిస్సాయులుగా మమ్మల్ని మోసం చేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది. మళ్ళొకసారి ఉద్యమించి వారికి బుద్ధి చెప్పే కాలం ఆసన్నమైందని మరి వారందరూ కూడా దృఢ సంకల్పంతో ఉన్నారు. వాస్తవంగా ఏం జరిగింది 10 సంవత్సరాల్లో బేరీ చేసుకుంటే, కాంగ్రెస్ పార్టీ కేవలము ఏ విధంగానైనా పవర్లోకి రావాలని ఏదో అర్రాజ్ పాటలాగా ఆసరా పెన్షన్ 2000 ఇస్తే 4000 ఇస్తామని, లేదంటే రైతు భరోసా రైతు బంధు 10,000 ఇస్తే 15,000 ఇస్తామని, కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇస్తే మేము తులం బంగారం ఇస్తామని అన్ని అబద్ధ హామీలు చెప్పి పాపం ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని వాళ్ళని అలా అన్ని రంగాలలో మరి వదిలేసిండ్రు. ఇదేది కూడా నిర్వహిస్తున్నారు వాళ్ళ కర్తవ్యం అని చెప్పి ప్రజలు చాలా ఓపికతో చూసిండ్రు. మా నాయకులు గౌరవ కేసీఆర్ గారు కూడా మరి కొత్త గవర్నమెంట్ను అప్పుడే మనం ఏమన్నా మరి బాగుండదు, కొంతకాలం నడిచిన తర్వాత వాళ్ళ పద్ధతి ఏముంది, వాళ్ళు ఎలా నడుపుతారని ఒక 16 నెలలు ఓపికగా చూడడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ముందటికి పురోగతి తీసుకుపోవాలన్నా మరి వెనుక వైపు నడుపుతున్నారు. మళ్ళొక్కసారి ఏదైతే నినాదంతో తెలంగాణ తెచ్చుకున్నామో ఆ నినాదాన్ని వమ్ము చేసి మళ్ళీ ఆంధ్ర పాలకులు ఇవాళ చూస్తూ ఉన్నారు కృష్ణా నదిపై ఏం జరుగుతుందనేది. 700 పై చిలుకు టీఎంసీల నీళ్లు తీసుకపోతే కేవలం తెలంగాణకు 225 టీఎంసీలు వచ్చినాయి. ఏదో వాళ్ళు వ్యవసాయం దండుగా అనే ఒక ప్రక్రియలో ఇవాళ మేడిగడ్డను రాజకీయ కోణంలో ఆలోచించి ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని ఒక భారతదేశానికే అతి చిన్న వయసున్న 29వ రాష్ట్రంగా ఏర్పడ్డ ఈ తెలంగాణను కేవలం 9.5 సంవత్సరాలలో ఒక ఉన్నత స్థాయికి అభివృద్ధి చెందే కార్యక్రమాన్ని చేపట్టి తెలంగాణ రాష్ట్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ఎంతో పురోగతి చెందిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు.
దాన్ని మళ్ళీ కరువు కాలం, ఇందిరమ్మ రాజ్యం అంటే మనకు తెలుసు, సిరిసిల్లలో 9 మండలాలు ఉంటే ఎప్పుడు ప్రకటించిన కరువు ప్రకటించిన 9 మండలాలు ఎప్పుడు కరువుగా ఉండే. మరి ఆ పరిస్థితి నుండి మరి ఇక్కడ వ్యవసాయాన్ని ఇంకో స్థాయికి తీసుకుపోయి ఇలా ప్రతి మరి ఇలా మల్కపేట ప్యాకేజ్ 9 మల్కపేట రిజర్వ్ రావచ్చు, అప్పర్ మానేరు వరకు రివర్స్ పంపింగ్ ద్వారా మరి కొన్ని లక్షల ఎకరాలను సాగులోకి తీసుకొచ్చిన ఘనత ఎవరిదంటే కేసీఆర్ గవర్నమెంట్. 42 సంవత్సరాలు మన ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలించింది. 18 సంవత్సరాల్లో టీడీపీ పాలించినా కూడా ఈ 50 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ఒరిగింది ఏం లేదు. కేవలం సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడున్న మా గౌరవ మాజీ మంత్రి వాళ్ళు కేటీఆర్ నాయకత్వంలో ఈ ప్రాంత సిరిసిల్ల ప్రాంతాలంతా కూడా సస్యశ్యామలమైన ఘనత ఎవరిదంటే కేసీఆర్ గారు. మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి కరువుకు గురవుతూ ఉన్నారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. దాన్ని మళ్ళొక్కసారి నిరసనగా నిస్సహాయాలుగా మేము చేయగలిగేది ఏంది? నిరసన వ్యక్తం చేయాలి. మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ వమ్ము చేయకుండా మళ్ళీ పురోగతి కావాలంటే కేసీఆర్ నాయకత్వమే రావాలి అని గ్రహించి ఇలా భారీ ఎత్తున మేము వస్తాము, ఈ సభను సక్సెస్ చేసి మీ వెనువెంటనే ఉన్నామని ప్రక్రియలో మరి అనేక మంది ప్రజలు కూడా మాకు చెప్తా ఉన్నారు, మేము వస్తాం వస్తామని చెప్తా ఉన్నారు. తప్పకుండా మరి ఈ సభ భారీ ఎత్తున మీ కని విని రీతిలో సక్సెస్ అవుతుంది. తప్పకుండా మరి మళ్ళీ ఈ కేసీఆర్ మీద నమ్మికతోని మళ్ళీ ఒక 3-3.5 సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఈ రాష్ట్రాన్ని పురోగతి దిశలో పోతుందని ప్రజలందరూ కూడా దృఢ సంకల్పంతో ఉన్నారు. తప్పకుండా మేము కూడా వారికి పిలుపునిస్తున్నాం, మీరు ఏ విధంగా రాగలిగితే ఆ విధంగా రావాలి, మరి సభను ఇంకా భారీ ఎత్తున సక్సెస్ చేయాలి అనేది చెప్పడం జరుగుతూ ఉంది.